హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక బెస్ట్ టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఆ టెంపుల్ ఏందనేది కంప్లీట్ ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఓల్డెస్ట్ టెంపుల్. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ యొక్క గుట్ట వచ్చేసి ఇది మత్స్యగిరి గుట్ట అని అంటారు. మనకు ఇక్కడ వరకు అయితే బస్సు అయితే ఉంది. భువనగిరి నుంచి అయితే ఇక్కడికి బస్సు ఉంది. ఇప్పుడు నేను ప్రజెంట్ వచ్చిన బస్సు వచ్చేసి ఇదే మినీ బస్సు. యాక్చువల్గా ఇది ఉప్పల్ వరకు అయితే వెళ్తుంది అని చెప్పి మనకు ఆ బోర్డులో అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఇది మనకు వలిగొండకు అతి చేరువలో ఉంది. ఇప్పుడు నేను వచ్చిన బస్సు ఇదే మినీ బస్సు. ఇక్కడ మనకు కింద ఒక చిన్న టెంపుల్ ఉంది. అదేవిధంగా భారీ హనుమాన్ విగ్రహం ఒకటి ఉంది. ఇక్కడికి రావాలంటే మీరు ట్రైన్ రూట్ వరకు అయితే మీకు వలిగొండ వరకు ఉంటుంది. యాక్చువల్గా టైమింగ్స్ కరెక్ట్ ఉండవు కాబట్టి మీరు బస్ రూట్ రావడమే చాలా బెటర్. మీకు ఉప్పల్ హైదరాబాద్ నుంచి 50 రూపీస్ భువనగిరి, భువనగిరి నుంచి ఇక్కడికి ఒక 50 రూపీస్. ఇక్కడ మీకు కనిపిస్తున్నది మొత్తం ఇది గుట్ట డౌన్. ఇప్పుడు బాగా ఎండ ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. మనం ఈ రూట్ నుంచి అయితే పైకి వెళ్ళాలి. చూద్దాం మరి అక్కడ పైన ఏమేమి ఉన్నాయి ఏందనేది. మనం ఇక్కడ ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకుందాం ఒకసారి. ఇక్కడ కిందకైతే రావడం జరిగింది. భారీ హనుమాన్ విగ్రహం ఇది. మనకి ఇక్కడ ఈ బస్సు దిగిన తర్వాత ఇక్కడ హనుమాన్ స్వామి విగ్రహాన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఓన్ కార్లు ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు పైకి వెళ్తారు, మిగతా వాళ్ళు నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇక్కడ మనము గుట్ట మీదకి చేరుకున్న తర్వాత ఇక్కడ పార్వతీ సమేత శ్రీ పంచముఖ రామలింగేశ్వర స్వామి దేవాలయం అని బోర్డు అయితే పెట్టడం జరిగింది.
ఇక్కడ దారి ఇటువైపు అని ఉంది, చూద్దాం మరి అక్కడైతే వెళ్దాం. ఇక్కడ డౌన్ సైడ్లో ఉంది. అదేవిధంగా పార్కింగ్కి ప్లేస్ మొత్తం ఇక్కడ ఉంది. మనకు 30, 40, 50 రూపీస్ వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు పార్కింగ్ కోసం. అక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది, అక్కడికి వెళ్దాం. ప్రస్తుతానికైతే ఒక టెంపుల్ అయితే క్లోజ్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇది అంత చాలా తక్కువ మందికి తెలిసిన ప్లేస్ ఇది. ఒక బావి కూడా ఉంది పక్కన, గుండంలాగా కనిపిస్తుందా మీకు ఇక్కడ వీడియోలో? ఇప్పుడు ప్రస్తుతానికి బంద్ ఉంది కాబట్టి మనం మెయిన్ టెంపుల్కి అయితే వెళ్దాం. మీకు అదేవిధంగా టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక రాతి, పురాతన రాతి కట్టడం కూడా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ఇది. మనకు ఆల్మోస్ట్ భువనగిరి గుట్ట అంత పెద్ద ఉంది. మీకు చుట్టూ మొత్తం పల్లెటూరు వాతావరణం, చెట్లు ఇవన్నీ ఉంటాయి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ యొక్క గ్రామం పేరు వచ్చేసి వెంకటాపురం, వలిగొండ మండలం. ఇదంతా కొండపై ప్రాంతమే. భక్తులు అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంతకుముందు మేము బస్సు చూపించాను కదా, అక్కడ వరకే బస్సు వస్తుంది. ఇక్కడ నుంచి బై వాక్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఇంతకుముందు మేము వచ్చిన దారి బస్ రూటు. మీకు అక్కడ కారు కూడా వెళ్తుంది. ఇక్కడ కోతులు కూడా చాలానే ఉన్నాయి. ఫుడ్ అవి తీసుకెళ్ళేటప్పుడు, ప్రసాదం తీసుకెళ్ళేటప్పుడు జాగ్రత్త. చూస్తున్నారా, కోతులు బాగానే ఉన్నాయి. భక్తులు కూడా బస్సు అక్కడి వరకే రావడంతో ఇబ్బంది పడుతున్నారు పైకి వెళ్ళడానికి. ఇక కోతులు. ఇంతకుముందు చూసిన హనుమంతుని విగ్రహం.
మీకు ఆల్మోస్ట్ ఈ సరౌండింగ్లో అతి ఎత్తైన కొండలు కనిపిస్తూనే ఉంటాయి, చూస్తున్నారా? ఇంకా ఆల్మోస్ట్ అయితే పైకి వచ్చేసాము. ఇక్కడ రాశారు చూసారా, మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అదేవిధంగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ పైన మనకు పూజ సామాగ్రి, హోటల్, ఇక్కడ కాలు కడుక్కొని ఈ విధంగా చెప్పులు ఇక్కడ తీసుకెళ్ళాలి. ఇక్కడ ఏదో కట్టడాలు ఉన్నాయి, చూద్దాం మరి దగ్గరికి వెళ్ళి. అదే నాకు తెలిసి ప్రధాన ఆలయం ఉండొచ్చు. ఇది ఇక్కడ స్వామివారి మెయిన్ టెంపుల్. ఇది ఇక్కడ రాయడం అయితే జరిగింది. అన్నదానానికి 3600 50 మందికి, ఇంకా 5600 ఇస్తే 100 మందికి అని చెప్పి. అదేవిధంగా లక్ష్మీనరసింహస్వామికి సంబంధించిన పూజలకు సంబంధించిన డీటెయిల్స్ ఇవి, ప్రత్యేక పూజలు, నియమావళి. ఇక్కడ రాహుకేతు టికెట్, మృత్యుంజయ హోమం పూజ చేయడానికి టికెట్ ఇక్కడ. ఇది ప్రసాద విక్రయశాల. అదేవిధంగా బస్సుకు సంబంధించిన టైమింగ్స్ గురించి కూడా ఇక్కడ వీళ్ళు పెట్టారు. కాకపోతే ఒకటే బస్సు ఉంది. మనకు టెంపుల్కి సరౌండింగ్ మొత్తం అంతా హిల్ స్టేషన్ ఇది కంప్లీట్గా. మనకు ఆ కొండల పక్కన ఒక విలేజ్, అదేవిధంగా పొలాలు, చెరువులు, ఈ భారీ సైజు కొండలు చూస్తున్నారు కదా, ఇదే కొండ ఎత్తు అంటే ఇంకా కొండ ఇంకెత్తున్నట్టుంది. ఆల్మోస్ట్ ఈ యొక్క దేవాలయం మనకు భువనగిరి గుట్ట కన్నా పెద్దగా కనిపిస్తుంది, ఎత్తు అనిపిస్తుంది. మీరు కూడా అందరూ కుదిరితే వచ్చి దర్శనం చేసుకోండి. నాకు తెలిసి లోపలికి మొబైల్ ఫోన్ అలో ఉందో లేదో తెలియదు, మరి ఇక్కడ వరకు అయితే తీస్తున్నాను. మీరు కూడా అందరు విజిట్ చేసి ఇక్కడ అన్నదానం గురించి అనౌన్స్మెంట్ చేస్తున్నారు కదా, చూద్దాం. మనకు చేపలకు నామాలు ఉంటాయని చెప్పి అనే విషయం చెప్పాను కదా, అదే ఈ యొక్క టెంపుల్. ఇక్కడ మనకు చేపలకు నామాలు ఉంటాయి, విష్ణు నామాలు. ఇదే కొలనది. ఇక్కడ మనకు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో స్వయంభుగా వెలిచాడు. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా చేపలు.
నామం
మరి చేపలు కనిపిస్తాయా లేదా? ఇక్కడ కనిపిస్తున్న ఇది ఒకటి మెయిన్ చేప రూపంలో పెట్టడం అయితే జరిగింది.
వంగకు సాయి ఇక
అగ్గో ఏడుంది? అగ్గో అగ్గో గిల్లొకటి పెద్ద ఉందిరా. ఏ ఒకటే వచ్చింది.
ఇది కేశఖండనశాల, అంటే గుండు కొట్టించుకునే స్థలము.
అగ్గో ఏ చేపల గాలం ఉంటే చాలు, ఇళ్ళకేసి మంచిగా తెచ్చుకుని అవుతుంది. చేపల గాలం ఉంటే చాలు, ఇళ్ళకేసి
పట్టుకో. ఒకటే వచ్చినావా?
నాకు నేనే వస్తాను ఇట్లేసి. అగ్గో అగ్గో అగ్గో
కొంచెం తిండు.
అగ్గో
నామాలు ఉంటాయి చూడు.
ఏడుంది
అప్పుడే అంటే నేను ఖరాబ్ అవుతుంది.
అమ్మ? నేను వస్తా నెక్స్ట్ మళ్ళీ నాకు
ఇక పట్టు. ఒకసారి పెరుగుకి ఏం కాదు. కొంచెం మీ అందరు
సాగానికి భయం పెరుగు.
సరిపోయి
కనిపిస్తున్నాయి చేపలు మీకు? చేపలు కనిపిస్తున్నాయి మీకు అందరికి?
పోయి
ఇటు సైడ్ వస్తే వస్తాయి.
నామాలు ఉన్నాయి తల మీద. ఫోన్ ఏం తీసుకున్నాను?
ఓహో, ఇక్కడ కొమ్ము
వచ్చినా
అంత నువ్వే.
అది మీకు వచ్చినప్పుడు వస్తాను.
అగ్గో నేను
నోట్లో పడ్డది. పడ్డది పడ్డది. అయ్యో, అత్త వస్తుంది.
ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఆంజనేయ స్వామి విగ్రహము. మనకు ఖచ్చితంగా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఖచ్చితంగా ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, దేవాలయం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన ఈ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆస్థానానికి సంబంధించిన ప్రధాన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా భక్తులు ముడుపులకు సంబంధించి ఈ విధంగా కడుతుంటారు. ఇక్కడ మీకు మెయిన్ కనిపిస్తున్నది ఆ దేవాలయం వచ్చేసి మనకు మెయిన్ narasimha swamy temple. మనకి ఇక్కడనే అన్నదానం అనేది మొదలైంది. ఇంతకుముందుకు మీకు స్టార్టింగ్లో అన్నదానం గురించి బోర్డు చూపించాను కదా. ఇక్కడ భక్తులకు అన్నదానం అయితే చేస్తున్నారు. మనం కూడా వెళ్ళి ప్రసాదం అయితే తీసుకుందాం. ఇది ధ్వజస్తంభం, ఇదే ప్రధాన ఆలయం. ఇప్పుడు ఇంతకుముందు దర్శనం చేసుకున్నాను కదా. ఇది ఆంజనేయ స్వామి ఆలయం. ఇక్కడ కూడా ధ్వజస్తంభానికి ముందు ఏదో ఆలయం ఉంది. మీకు అటు నుంచి కోనేరు అయితే క్లియర్గా కనిపించలేదు కాబట్టి ఇక్కడ నుంచి చూస్తున్నాను చూడండి. ఈ విధంగా వర్షాలు పడ్డప్పుడు ఇది చంద్రాకారం, అంటే అర్ధ చంద్రాకారంలో నీళ్ళు అయితే ఉంటాయి. యాక్చువల్గా ఈ యొక్క టెంపుల్ హిస్టరీ గురించి చూస్తే యా ఫ్రెండ్స్, అసలు యాక్చువల్గా ఈ యొక్క టెంపుల్ హిస్టరీ గురించి వస్తే మనకు పూర్వం ఋషులు, యోములు అనే ఋషులు తపస్సు చేసేవాళ్ళు ఈ యొక్క కొండపై. ఎందుకంటే ఇది మనకు కంప్లీట్గా సిటీ వాతావరణానికి దూరంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క ప్లేస్లో అయితే తపస్సు చేసేవాళ్ళు. అప్పుడు మనకు రాక్షసులు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు బాగా విసిగించేవాళ్ళు, అంటే సతాయించేవాళ్ళు. వాళ్ళ బారి నుంచి లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ఈ యొక్క ప్లేస్కి వచ్చి వీళ్ళ బాధల్ని తొలగించి, అంటే రాక్షసుల్ని చంపి తర్వాత ఇక్కడనే స్వయంగా వెలిచిండు అన్నట్టు ఈ యొక్క ఆలయానికి సంబంధించిన హిస్టరీ ఇది. మీకు బ్యాక్ సైడ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది టెంపుల్, మెయిన్ టెంపుల్. మనకు అన్నదాన సత్రానికి, అన్నదానానికి సంబంధించిన అనౌన్స్మెంట్ ఏదో జరుగుతుంది. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి చూస్తాను. మనకు అన్నదాన సత్రం అనేది ఇదే. ఇక్కడనే అనౌన్స్మెంట్ అవుతుంది మీకు ఎప్పటికప్పుడు. భక్తులు అన్నదానం అయితే స్వీకరిస్తున్నారు. మీకు స్టార్టింగ్ లో చూపించాను కదా షాప్స్ అవన్నీ, ఇదే. అక్కడ వేరే వాళ్ళు కూడా వ్లాగింగ్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా ఫేమస్, అతి పురాతన ఆలయం. మీరందరూ కూడా విజిట్ చేయండి. అదేవిధంగా నా యొక్క వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.